జిల్లాలో మనం అనకాపల్లి పెద్దేవం దగ్గర దాడి జరిగిన తర్వాత, తిరుగుమిట్ట దాడి జరిగిన తర్వాత సిద్ధ నాయక్ అనే తపస్సు వారిని మరణాలు గుర్తుకొచ్చారు. అదే సమయంలో మన హైదరాబాద్లో సురేందర్ మాదిగ, దామోదర్ మాదిగ, మహేష్ మాదిగ ప్రాణత్యాగాలు గుర్తుకొచ్చారు. అదే సమయంలో మన ఆడబిడ్డ భారత మాదిగ ధర్నా చేస్తూ చనిపోయిన ప్రాణత్యాగాలు గుర్తుకొచ్చాయి. వాళ్ళ త్యాగాలే మన ఉద్యమాన్ని చెక్కు చెదరకుండా నిలబెట్టగలిగినాయి, అంతిమంగా విజయం సాధించడం. వాళ్ళ త్యాగాలు మనల్ని పక్కదారి పట్టనివ్వలే, వాళ్ళ త్యాగాలు మనల్ని పారిపోనివ్వలే, మనల్ని పక్కదారి పట్టనివ్వలే, వాళ్ళ త్యాగాలు మనల్ని పారిపోనివ్వలే. ఎన్ని ఆటంకాలు ఎదురైనా అంతిమ విజయం సాధించాలని చెప్పిందే వాళ్ళ త్యాగాలు. వాళ్ళ త్యాగాలను వాళ్ళ అర్థం అయిపోయిన విషయం ఆ ముందులో గుర్తుకొచ్చేసింది. అందువల్ల ఈ మొదటి విజయం, ఈ విజయం అనేది నా జాతి బిడ్డలైన అమరులకే దక్కుతుందని చెప్పి నేను ఆనాడు ప్రకటన చేశాను. ఇక రెండోది, ఈ అలుపెరగని పోరాటంలో, ఈ సుదీర్ఘ పోరాటంలో, 3 దశాబ్దాల పాటు జరిగిన పోరాటంలో ఉద్యమ పరంగా ఏ నిర్ణయం తీసుకున్నా, నాయకత్వ పరంగా ఏ సూచన చేసినా, ఎవరిని ఎక్కడ పనిచేయమన్నా ఎక్కడ కూడా మాట తప్పకుండా, ఎక్కడ కూడా మాట తప్పకుండా ఈ 30 ఏళ్ళు కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, కేసులు వచ్చినా, జైలు వచ్చినా, ఏమొచ్చినా ఈ 30 ఏళ్ళు నిరంతరం శ్రమించిన నా కార్యకర్తలు, నాయకులకే ఈ విజయం. ఎందుకంటే ఒక రోజా రెండు రోజుల ఉద్యమం, ఎన్నోసార్లు ఆటుపోట్లు, ఎన్నోసార్లు నిర్బంధాలు, ఎన్నోసార్లు కుట్రలు, ఎన్నోసార్లు ఇబ్బందులు మన మీద జరిగింది. అయినప్పటికీ ఆత్మవిశ్వాసం కోల్పోకుండా, ఆత్మస్థైర్యం కోల్పోకుండా ఈ 3 దశాబ్దాల పాటు మన ఉద్యమం కొనసాగిందంటే సుశిక్షులైన MRPS కార్యకర్తలు ఒక సైన్యంగా జాతి మారింది కాబట్టి, మాదిగ జాతి ఉద్యమానికి ఒక నాయకుల రూపంలో, కార్యకర్తల రూపంలో ఒక సైన్యంగా ఎదగడం వల్లనే మన మాదిగ జాతి విజయం సాధించడానికి దారితీసింది. అందువల్ల రెండో విజయం నా కార్యకర్తలు, నాయకులకే దక్కుతుంది అని చెప్పి నేను ఆనాడు.